On behalf of association, their vice president Gangadhar గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సీతారాములు సార్ దగ్గర నేను వర్క్ చేసిందే లేదు ఎప్పుడు. రేణుక మేడం గారు చదివారు sir biodata. Sir 75 to 78, 8th to 10th class సర్వేల్ అనే స్కూల్లో చదివారు. నేను 78లో సర్వేల్లో జాయిన్ అయ్యాను. నేను 78 to 81 సర్వేలో జాయిన్ అయ్యాను. తర్వాత సారు నాగార్జున సాగర్ జూనియర్ కాలేజీలో చదివారు. నేను సాగర్లో మళ్ళీ జాయిన్ అయ్యాను. అట్లా ప్రతిసారి సారు తర్వాత నేను వెళ్ళడం అయింది. ఈవెన్ డిపార్ట్మెంట్లో కూడా నేను మేడ్చల్కి వచ్చాను. సారు మేడ్చల్ నుంచి ఖమ్మం ఎస్సీగా ప్రమోషన్కి వెళ్ళారు. సో ఆ రకంగా అంటే సార్ గురించి ఇంత మంచి విషయాలు మాట్లాడుతుంటే మాకు గర్వంగా ఉంది. సార్ బ్యాచ్ వాళ్ళు కూడా చాలా స్టేట్ గవర్నమెంట్లో కూడా హెడ్ ఆఫ్ the departments అయిన వాళ్ళు ఉన్నారు. మన ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ కానీ, డీజీపీ మహేందర్ రెడ్డి గారు కానీ సారు వాళ్ళ క్లాస్మేట్లే ఉన్నారు. మరి వాళ్ళ సార్ వాళ్ళ బ్యాచ్ వాళ్ళు కూడా మన డిపార్ట్మెంట్లో అందరూ చీఫ్ ఇంజనీర్లుగా రిటైర్ చేసి సార్ని ఇంత ఆదర్శంగా తీసుకొని అందరికీ ఉన్నందుకు మాకు గర్వంగా ఉంది. సో అసోసియేషన్ తరపున కనీసం ఈ అవకాశం ఇలా వచ్చినందుకు ధన్యవాదాలు సార్. మిమ్మల్ని ఎప్పుడు మేము రోల్ మోడల్గా తీసుకుంటాం.